Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు ఎంపీ రెడ్డప్ప ఆచూకీ చెప్పండి. ఉపముఖ్యమంత్రి నారాయణస్వామి ఒక డమ్మీ. చిత్తూరు ఎంపీగా దగ్గుమల్లె ప్రసాదరావుని గెలిపించండి. గంగాధరుని ఎమ్మెల్యేగా థామస్ గారిని శాసనసభకు పంపించండి. ప్రసాదరావు ఆ ఢిల్లీని మనపల్లికు తీసుకొస్తాడు. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురంలో జరిగిన దళిత భేరీ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ ప్రసంగిస్తూ టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్.
అదేవిధంగా సోదరులారా, ఎక్కువ సమయం లేదు. దళితులు లేకుంటే రాజకీయం లేదు, రాజకీయం లేకుంటే దళితులు లేరు. మన దళితులు ఎవరు వెనకాల నిలబడితే వాడే నాయకుడు. ఎంతో మంది నాయకులు చేశాం, ఎంతో మంది శాసనసభకు పంపించాం, ఎంతో మంది పార్లమెంటుకు పంపించాం. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటాడు, ఆ దేవుడి దయ వల్ల నేను ముఖ్యమంత్రి అయ్యాననేసి. నేను చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి, నువ్వు ముఖ్యమంత్రి అయింది దేవుడి దయ వల్ల కాదు, మా దళితుల దయ వల్ల నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. గుర్తుపెట్టుకో. దళితుల భిక్షతో ముఖ్యమంత్రి అయ్యావు. ఈ సందర్భంగా మన కార్యక్రమాలన్నింటినీ కూడా గౌరవ పెద్దలు వివరించారు. సూటిగా నేను ఒకటే అడుగుతున్నాను, పాయింట్కి వస్తున్నా. ఈ గంగాధర్ నియోజకవర్గం నుండి నారాయణ స్వామి ఎమ్మెల్యే అయ్యాడు, ఉప ముఖ్యమంత్రి అయినాడు. ఈ రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం కలిగిందా? ఈ జిల్లాకి ఏమైనా ప్రయోజనం జరిగిందా? పోనీ ఆయన సొంత మండలానికి ఏమైనా ప్రయోజనం జరిగిందా? పోనీ ఆయన సొంత గ్రామానికి ఏమైనా ప్రయోజనం జరిగిందా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈయన ఉప ముఖ్యమంత్రిగా నేను ఒకటే చెప్తున్నా, మన ఎస్సీలకి ఎస్టీలకి శాసనసభలో పార్లమెంట్ లో ఎందుకు రిజర్వేషన్ కల్పించాడు ఆ రోజు అంబేద్కర్? మన వాదనని, మన ప్రతినిధులుగా ఉంటారని, మన పక్షాన మాట్లాడతారని వీళ్ళు శాసనసభకు పంపిస్తే బిల్ల బంట్రోతుల కన్నా దారుణంగా వ్యవహరిస్తున్నారు వీళ్ళు. వీళ్ళ మన నాయకులు అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. సూటిగా ఈయన సచివాలయం, గ్రామ సచివాలయానికి ఎక్కువ, రాష్ట్ర సచివాలయానికి తక్కువ ఈ నారాయణ స్వామి. ఈసారి నేను ఒకటే చెప్తున్నా, 100 మంది నారాయణ స్వాములు వచ్చినా మన థామస్ గారి విజయాన్ని ఆపలేరు. ఒక నారాయణ స్వామి కాదు, 100 మంది నారాయణ స్వామిని కలిసి వచ్చిన థామస్ గారి విజయాన్ని ఆపలేరు. థామస్ గారు థామస్ గారు upcoming leader, Narayana Swamy outdated leader. ఇంకా నారాయణ స్వామి పని అయిపోయింది. ఇకపోతే మన దగ్గుమల్ల ప్రసాదరావు గారు ఐఆర్ఎస్ అధికారి, నిగర్వి, నిదానమరుడు. ఏ తమ్ముడు, మనము రెడ్డప్ప అని ఒక వ్యక్తిని ఎంపీగా గెలిపించాం. ఆయన ఎంపీటీసీకి ఎక్కువ, ఎంపీపీకి తక్కువ, అవునా కాదా?
అవును.
ఎక్కడైనా నేను అడుగుతున్నా, ఈ 5 సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నాడు, ఏ రోజైనా మన గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం ముఖమనే చూశాడా నేను అడుగుతున్నా.
వాడొక దద్దమ్మ. చూడలేదు.
ఆయన అడుగుతాడు, దగ్గుమల్ల ప్రసాదరావు గారు మీరు 38 మండలాల పేర్లు చెప్పండి చూద్దామంటాడు.
వాడికి ఏబిసిడీలే రాదు.
అయ్యా, ఆయన సివిల్ సర్వీస్ పాస్ అయిన వ్యక్తి, 36 మండలాలు కాదు, ఈ ఇండియాలో ఉన్న మండలాన్ని కూడా చెప్పగలడు. సివిల్ సర్వీస్ పాస్ అయిన వ్యక్తి అయినా ఏ ఆషామాషిగా రాలే, నీ మారి డుబాకూరు బ్యాచ్ కాదు, నువ్వు మాదిరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి యొక్క తొత్తు కాదు. నేను ఒకటే చెప్తున్నా, ఈ రెడ్డప్పని పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి 5 మంది గన్మెన్లు ఉంటే 6వ గన్మెన్ ఈ పెద్ద రెడ్డప్ప, అవునా కాదా? ఇటువంటి నాయకులు మనకు అవసరమా నేను అడుగుతున్నా. మన వాదనని మన ప్రతినిధులుగా మన పక్షాన మాట్లాడేవాడే నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి గన్మ్యాన్ లాగానే వ్యవహరించేవాడు మనకెందుకయ్యా? మన చుట్టూ చాలా మంది గన్మ్యాన్లు ఉన్నారు, మన చుట్టూ చాలా మంది నాయకులు ఉన్నారు, వీళ్ళు కాదు కావాల్సింది. కాబట్టి రానున్నటువంటి ఎన్నికల్లో నాకు ఏమాత్రం సందేహం లేదు, 50,000తో మన థామస్ అన్న, 50,000 మెజార్టీతో మన దగ్గుమల్ల ప్రసాదరావు గారు పార్లమెంటుకు పోతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, దగ్గుమల్ల ప్రసాదరావు లాంటి చదువుకున్న నాయకుడు ఎంపీ అయితే ఆ పార్లమెంటును మన పల్లెటూరుకి తీసుకొస్తాడు, అవునా కాదా?
అవును.
ఆ ఢిల్లీని మన పల్లెకి తీసుకొస్తాడు, అవునా కాదా?
అవును.
ఈసారి ఎవరికి వేస్తున్నారు మీరు ఓట్లు? అఖండ మెజార్టీతో గెలిపించండి. ఈ జగన్మోహన్ రెడ్డి అంటాడు మాట్లాడితే, నా ఎంట్రుకు కూడా ఎవరు పీకలేరు అని.
వాడికి ఆలుగడ్డకే తేడా తెలీదు.
నీ ఎంట్రుకు కాదు, నీ ముఖ్యమంత్రిని పీఠాన్ని పీకే దమ్ము చేమ ఉండేది మా దళితులకే. నీ ముఖ్యమంత్రి పీఠాన్ని పీకేది మేమే. కాబట్టి సమయం లేదు, మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మే 13వ తేదీ జరగనున్నటువంటి ఈ శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో థామస్ గారికి ఒక ఓటు, దగ్గుమల్ల ప్రసాదరావు గారికి ఒక ఓటు సైకిల్ గుర్తు పైన వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని, దళితుల సత్తా ఏదో చూపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.